సీజనల్ వ్యాధులు ప్రబలకుండా దీర్ఘకాలిక రోగ నిర్ధారణ కొరకై క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రి వారు మండలంలో ఉచిత ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, ఇట్టి సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ అండ్ ఆసుపత్రి సీఈఓ సుమంత్ కోరారు. డిచ్పల్లి మండలంలోని సుద్దులం గ్రామంలో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ మరియు ఆసుపత్రి డిచ్పల్లి వారి ఆధ్వర్యంలో గ్రామీణ ప్రజలకు ఉచిత మెగా వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించారు. సుమారు ముప్పై మంది డాక్టర్లు పాల్గొని రోగులకు పరీక్షలు చేసి తమ సేవలను అందించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా Christian medical college C E O Sumanth హాజరై ఆరోగ్య శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యమని, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వారు నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాలలో ప్రజలు ఉచిత పరీక్షలను చేయించుకుని దీర్ఘకాలిక వ్యాధులను నిర్ధారించి వ్యాధులు ప్రబలకుండా అడ్డుకట్ట వేయవచ్చన్నారు. క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ మరియు ఆసుపత్రిలో సుమారు నూట యాభై మంది డాక్టర్లతో ఆరు వందల పడకల మెడికల్ కాలేజ్ మరియు ఆసుపత్రి ఏర్పాట్లు చేశామని, మల్టీ స్పెషాలిటీ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వైద్య శిబిరంలో చేసిన బీపీ, షుగర్, ఈసీజీ వంటి పరీక్షలు ఉచితంగానే చేస్తున్నామని, దానితో పాటు మందులు కూడా ఉచితంగా ఇస్తున్నామన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, శిబిరంలో పాల్గొన్న రోగులు హర్షం వ్యక్తం చేశారు. డిచ్పల్లి మండల కేంద్రంలో సీఎంసీ మెడికల్ కాలేజ్ మరియు ఆసుపత్రి పునః ప్రారంభమైనందుకు ప్రారంభించిన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Christian medical college director and I M A జిల్లా అధ్యక్షులు డాక్టర్ అజ్జా శ్రీనివాస్, మత్తు వైద్యులు doctor Pandu, doctor Motilal general surgeon, స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ ప్రతిభ, దంత వైద్యులు డాక్టర్ శిల్ప, మానసిక వైద్యులు డాక్టర్ వికాస్, కంటి వైద్యులు doctor Supraja, general medicine doctor Hanish, పిల్లల వైద్యులు డాక్టర్ శ్రీధర్, మత్తు వైద్యులు డాక్టర్ విశాల్, గ్రామ పంచాయతీ కార్యదర్శి నవీన్, ల్యాబ్ టెక్నీషియన్లు, కాంగ్రెస్ నాయకులు దేవకరుణ, సాయిరెడ్డి, సురేందర్ రెడ్డి, గ్రామ వీడీసీ సభ్యులు, ఆరోగ్య కార్యకర్తలు, రోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వాటి చూడు, లోపల స్టార్ట్ అవుతుంది. అప్పుడు
షుగర్ టెస్ట్ చేయించుకుంటావా?
చెప్తారా?
వాడు.
చూపించుకున్నా, ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్ అయింది. ఆపరేషన్ ఏం చెయ్యరు. తక్కువ లేకుంటే మళ్ళీ చూపించుకోరు అని అంటుండ్రు ఇరవై రోజులు అయినాక.
ఉంటాయి కదా, అవి టైట్ చేయాలి. కొంచెం తుడిచేసి టైట్ చేయాలి.
జెల్ కూడా ప్రాపర్గా జెల్.
చెప్పమ్మా.
బీపీ గోళీలు ఆడుతుంది. ఊరికే కాళ్ళు ఆకలి వచ్చినట్టు అవుతుంది. మనం తెలుసు ఆకుంటుంది, ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఉమ్.
గోళీలు అయినాయి.
ఇప్పుడు గోళీలు వేస్తున్నా.
బయటనే కొంటా డాక్టర్.
ఆ గోళీ రాత్రి
ఉన్నదా పత్తా ఉన్నదా?
రాలే వాళ్ళు రాలేదమ్మా.
నెక్స్ట్ నెక్స్ట్ వారం ఒకసారి రండి, ఒకసారి అన్ని పరీక్షలు చేద్దాం. వచ్చే వారం ఒకసారి అన్ని పరీక్షలు చేద్దాం. ఒక ఈసీజీ అమ్మా, ఇలా కూడా ఈసీజీ ఒక ఈసీజీ తీసుకొని చూపించండి.
నార్మల్ ఉంది.
నార్మల్గానే టాబ్లెట్లు వేసుకున్నావు ఈరోజు?
మంట వస్తున్నదా?
చేస్తా చేస్తా.
ఆడలకు కానీ, మన డెలివరీస్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, మనకి ఏ సమస్యలు ఉన్న చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళందరూ చూస్తారు కాబట్టి వాళ్ళకి దగ్గర ఉండి నిఘా చూసుకోవాలి. ఎక్కడికో నిజామాబాద్ మన వాళ్ళకు కూడా చెప్పాలి, సరేనా?
స్టార్ట్ అయింది, చాలా ఉంది.
డాక్టర్లు వచ్చిండ్రు బాగా మంది, మంచిగా షుగరు, బీపీ రోగాలకు ప్రతి ఒక్క రోగానికి పరీక్ష చేసిండ్రు, మంచిగా చూసిండ్రు, మంచిగా బాగా మంచిగా అనిపించింది. ఇక తింటే ఎట్లనో మీ దయ కానీ ఇప్పుడైతే డాక్టర్లు మంచిగా చెకప్ చేసిండ్రు, మందులు ఇచ్చిండ్రు, కంట్ల మందు ఇచ్చిండ్రు, జ్వరం గోళీలు ఇచ్చిండ్రు, వంటలు గోళీలు ఇచ్చిండ్రు, మంచిగా ఉన్నాయి. అన్ని ఫ్రీ ఇచ్చిండ్రు మంచిగా.
కొండ లక్ష్మి. ఇటు వచ్చిన చుట్టాలు చూసిండ్రు, గోళీలు ఇచ్చిండ్రు, అవి వేసుకోవాలి. నొప్పులు అయ్యి బీపీ గోళీలు ముందే తెచ్చుకున్నాను, నిజామాబాద్ ఉన్నాయి, ఇంకా బీపీ ఉన్నది తీసుకోవాలి.
పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చిండ్రు, మా గురించి ఉచితంగా మందులు ఇస్తున్నారు, మంచిగా చూసిండ్రు, మంచిగా ఉన్నది సార్ ఇప్పటికైతే. హైదరాబాద్కి వెళ్ళి నేను ఒకసారి పోయిన ఆండ్ల ఆండ్లకు దవాఖానకు ఉచితం ఇచ్చిండ్రు.
సుద్దులం గ్రామం, డిచ్పల్లి మండల్, సిఎంసి హాస్పిటల్ నుంచి మరియు డాక్టర్లు వాళ్ళ బృందం టాబ్లెట్లు and treatment, sugar, B P and తగి అన్ని మందులు ఇవ్వగలుగుతుంది ఉచితంగా. ఇది చాలా మంచి విషయం. ఆ డాక్ హాస్పిటల్ సుద్దులం గ్రామంకు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది. ఈ అందుబాటులో ఉన్నదానికి, ఈ ఓపెనింగ్ చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. విలేజ్ అందరు కూడా హర్షించిన విషయం ఇది, మంచి విషయమే. ఇది పదిహేను కిలోమీటర్ల దూరం ఉన్నది కాబట్టి సుద్దులం గ్రామం కానీ కొరటిపల్లి, మైలారం, యానంపల్లి వీళ్ళందరికీ అందుబాటులో ఉంది కాబట్టి నిజామాబాద్, హైదరాబాద్ పోవాలంటే మూడు వందల రెండు వందల కిలోమీటర్లు, నిజామాబాద్ పోవాలంటే ముప్పై కిలోమీటర్ దూరం పోకుండా ఈ హాస్పిటల్ ఇక్కడ చేసిన దానికి చాలా సంతోషం. సుద్దులం గ్రామం నుంచి అభినందనలు తెలుపుతున్నాను.
ఈరోజు సుద్దులం గ్రామానికి క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ డిచ్పల్లి నుంచి ముప్పై మంది డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది. అన్ని విభాగాల నుంచి డాక్టర్స్ వచ్చారు. General medicine, general surgery, psychiatry, anaesthesiology, ఆఫ్థల్మాలజీ, పీడియాట్రిక్స్, ఆర్థోపెడిక్స్, ఇవాళ ప్రతి ఒక్క గైనకాలజీ, ప్రతి ఒక్క విభాగం నుంచి డాక్టర్స్ అందరూ ఈ ప్రజల కోసం ఇక్కడికి వచ్చారు. సో ఈరోజు పేషెంట్స్ కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. వంద మంది వరకు పేషెంట్లు వచ్చారు. వాళ్ళందరికీ కూడా చూడడం జరిగింది. వారికి బీపీ మరియు షుగర్ ఇవన్నీ కూడా చూసేసి వాళ్ళకు మళ్ళీ మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. సో వారికి ఇంకేమన్నా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా డిచ్పల్లికి వచ్చి వాళ్ళ మా యొక్క సేవలను వారు తీసుకోవాలని సిఎంసి డిచ్పల్లి క్రిస్టియన్ మెడికల్ కాలేజ్కి వచ్చి వాళ్ళ యొక్క మా యొక్క సేవలను అక్కడ మీరు వినియోగించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఉచితంగా కూడా మేము ఈరోజు మందులు కూడా పంపిణీ చేశాము. అక్కడికి వచ్చినట్లయితే సర్జరీస్ కూడా మేము ఉచితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో చిన్న చిన్న సర్జరీస్ ఏదైనా కానీ, కాట్రాక్ట్ కానీ, హెర్నియా కానీ, హైడ్రోసిల్ కానీ, అపెండిక్స్ కానీ, సో ఇటువంటి సిజేరియన్స్ కానీ ముఖ్యంగా. సో వీళ్ళందరూ అక్కడికి వచ్చినట్లయితే మా సేవలను కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఉచితంగా ఉచితంగా ఆపరేషన్ చేయడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరందరూ కూడా ప్రజలు మాకు సహకారం ఇచ్చి ఈ క్యాంపును విజయవంతంగా చేసినందుకు మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ జై హింద్. నేను డాక్టర్ వికాస్, సైకియాట్రిస్ట్, మానసిక వైద్య నిపుణులు. ఈరోజు సుద్దులం గ్రామంలో Christian medical college and hospital Dichpalli సందర్భం ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు జరగడం ఆ, జరిపించడం జరిగింది. దీనికి ముఖ్యంగా chairman sir Shanmugam Mahalingam sir, medical director Ajja Srinivas sir, senior paediatrician, C E O Suman sir and medical superintendent Pandu sir, ఇంకా చాలామంది డాక్టర్స్ చాలా విభాగాల నుంచి వచ్చిండ్రు. ఈ క్యాంపు కంప్లీట్గా ఉచితం. ఇక్కడ బీపీ, షుగర్ పరీక్షలు చేసి అవసరం ఉన్న వాళ్ళకి ఉచితంగా వైద్యం చేయడం జరిగింది. ఈసీజీ, గుండెకు సంబంధించిన స్కానింగ్ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. ఇది రెండో క్యాంపు. మొదటి క్యాంపు వారం క్రితము మెంట్రాజ్పల్లి గ్రామంలో చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రతి వారం రెండు గ్రామాలకి వెళ్తాము. అంటే ప్రతి వారం రెండు రోజులు గ్రామాలకు వెళ్ళి అందరం డాక్టర్స్, మెడికల్ స్టాఫ్ మొత్తం వెళ్ళి ఉచితంగా క్యాంపు కానీ మెడిసిన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కోరిక కోరుకునేది ఏంటి అంటే ఈ క్యాంపులని ఉపయోగించుకోవాలి. నా తరఫున ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు కొన్ని రకాల జబ్బులు ఉంటాయి, జ్వరము, జలుబు, దగ్గు. అది రాగానే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరైనా కనుక్కుంటారు. కానీ కొన్ని సైలెంట్ డిసీజెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు బీపీ కానీ షుగర్ కానీ అవి ప్రత్యేకంగా చూపించుకుంటే కానీ తెలియదు. మనం చాలాసార్లు కొన్ని మాటలు వింటుంటాం, సార్ మా ఆయన మంచిగా ఉండే సార్, అంత మంచిగా ఉండే సడన్గా చనిపోయింది సార్ అని చెప్పి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అట్లాంటి జబ్బులు రావద్దు అంటే మనం ముందే గుర్తించి దానికి సంబంధించిన వైద్యం తీసుకోవాలి. దానికి సంబంధించిన పరీక్షలు ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి. అంటే ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరు వస్తే వాళ్ళకి అసలు రోగాలు ఏమున్నాయి అనేది ఇక్కడ ఉచితంగా పరీక్షలు చేయడం వల్ల తెలుస్తుంది. సో ఈ క్యాంప్ని ఇంకా వేరే ప్ర వేరే గ్రామాలకు కూడా వెళ్తాము. క్రిస్టియన్ మెడికల్ కాలేజ్లో కూడా అన్ని సర్జరీస్ కానీ ఓపీ కానీ ఫ్రీగా చూడడం జరుగుతుంది కాబట్టి అందరూ ప్రజలు ఉపయోగించుకోవాలి. ఇంకెక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళే అవసరం అసలే లేదు. ఇక్కడే అందరు డాక్టర్స్, సూపర్ స్పెషలిస్ట్ వస్తున్నారు కాబట్టి అన్ని రకాల సర్జరీస్ కూడా జరుగుతున్నాయి. ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ తరఫున అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.
ఆహ్, మేము క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ నడిపల్లి నుంచి చాలా ఫ్రీ ఆహ్, ఉచితమైన వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాము. పోయినసారి ఇలానే మెట్రాస్పల్లిలో నిర్వహించడం జరిగింది. చాలామంది పేషెంట్స్ వచ్చారు. ఇక్కడ దానివల్ల వాళ్ళు చాలా ఆహ్, వాళ్ళ వాళ్ళకి చాలా మేలు జరిగింది. ఎందుకంటే రకరకాల స్పెషాలిటీస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆరోగ్య పరిస్థితిలో ఏ చాలామంది మనకి బీపీ, షుగరు వచ్చిందనే విషయము యూజువల్‌గా ఎవరికీ తెలీదండి గ్రామాల్లో ఉండే వాళ్ళకి. ఇట్లాంటి క్యాంప్స్ ద్వారానే మనకి బీపీ ఉందా? లేకపోతే షుగర్ ఉందా? అనేది మేము ఇక్కడ ఉచితంగానే ఇస్తున్నాం గదా! కాబట్టి మీకు బీపీ, షుగర్ లాంటివి తొందరగా డయాగ్నోస్ చేసి దానివల్ల దానివల్ల మీకు ఏదైనా హాని జరిగేదుంటే అది మాత్రం ఎ ఆహ్, జ జరగకుండా చూసుకునే బాధ్యత మాది. అండ్ ఈ శిబిరాలన్నీ చాలా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. అన్ని మందుల వితరణ గూడా జరుగుతుంది. కాబట్టి రకరకాల స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. మీరు ఖచ్చితంగా వచ్చి ఈ క్యాంప్‌లో ఉచిత వైద్య సేవలు తీసుకొని హ్మ్, మేలు పొందుతారనే నేను కోరుకుంటున్నానండి.
నా పేరు సురేందర్ రెడ్డి. ఈరోజు మన మహిళా అధ్యక్షురాలు మండల దేవికర్ణ గారి ఆధ్వర్యంలో సిఎంసి గతంలో మూతబడి నూతనంగా ఓపెనింగ్ అయ్యి ఆరు వందల ఆరు వందల పడకలు అండ్ ముప్పై మంది డాక్టర్లతోటి రీఓపెనింగ్ అవ్వడం, నూట యాభై మంది డాక్టర్స్ తోటి రీఓపెనింగ్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. అది సుద్దులం గ్రామంలో క్యాంపింగ్ చేయడం అనేది చాలా సంతోషకము. అది మా అందరికీ ఆనందకరంగా ఉంది. సగటున ఒక మనిషి జీవితంలో విద్యకు, వైద్యంకు ఖర్చు చేయడం జరుగుతుంది. అటువంటి వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న జరిగింది కాబట్టి ఆ వైద్యాన్ని ప్రజలకు ఉచితంగా ఇద్దామనే సదుద్దేశంతో ఈరోజు సిఎంసి ఆధ్వర్యంలో నూట యాభై మంది డాక్టర్లు, కంపౌండర్లు వారి సేవలను ఉచితంగా అందుకోవాలి. మీ మీ ఆదాయంలోని సగం ఖర్చుని తగ్గించుకొని మా సిఎంసిలో మీ వైద్య సేవలు అందిపుచ్చుకోవాలని వారు మా ఊరికి రావడం అనేది చాలా ఆనందకరం. ముఖ్యంగా ఈ వైద్య బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Dichpalli mandal సుద్దులం గ్రామంలో సిఎంసి వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం పెట్టినందుకు ధన్యవాదాలు. సిఎంసి హాస్పిటల్ అంటే ఇంతకుముందు మన డిచ్పల్లి మండలంలో నడుస్తుండే, కొన్ని అనివార్య కారణం వల్ల కొన్ని సంవత్సరాల నుంచి బంద్ చేసారు. ఇప్పుడు కొత్త మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి ఒక్క వంద
తక్కువ తక్కువ ఒక వంద అరవై మంది డాక్టర్లు, ఒక వంద అరవై పడకల ఆసుపత్రి, సారీ వందల పడకల ఆసుపత్రి ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేసారు. మన చుట్టుమెట్టు మండలాల్లో అందరూ జిల్లా మన జిల్లా నుంచి ఎంతమంది వస్తే అంత వాళ్ళు చేయడానికి రెడీ ఉన్న ఒక వంద అరవై అరవై మంది డాక్టర్లు అంటే ఆశావాది కాదు. అందరము సిఎంసి హాస్పిటల్కి పోయి ఉచితంగానే మందులు ఇస్తారు, ఉచితంగానే వైద్యం చేస్తారు. దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
మరి ఈరోజు సుద్దపల్లి గ్రామంలో సిఎంసి మెడికల్ కాలేజ్ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత సేవా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క శిబిరానికి సహాయం చేసిన మరి కమిటీ పెద్దలకు, కాంగ్రెస్ నాయకులకు, హాస్పిటల్ డాక్టర్స్కి, విలేజ్ వాళ్ళందరికీ కూడా, మళ్ళీ జీపీ సిబ్బందికి కూడా, ప్రెస్ వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఏంటంటే ఇప్పుడు చాలామంది మనకు హాస్పిటల్ వెళ్ళాలంటే ఎన్నో ఖర్చులు అవుతాయి. కానీ ఇక్కడ మనకు ఉచితంగా వైద్యం అన్ని రోగాలకి, ఇప్పుడు ఏదైనా అపెండిక్స్ కావచ్చు, ఇంకా రకరకాల జబ్బులకు ఉచితంగా వైద్యం చేసి ఆపరేషన్ చేసి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా మరి వినియోగించుకోవాలి. చుట్టుపక్కల గ్రామాలు కూడా ప్రతి ఒక్కరు మరి అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా వర్షాకాలం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ శుభ్రత పాటించాలి, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంట్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే డెంగ్యూ రోగాలు కూడా వస్తాయి కాబట్టి మనము గ్రామ పంచాయతీ ద్వారా మళ్ళీ బ్లీచింగ్ కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్త ఉన్నట్లయితే మనం ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళమవుతాము. ఆరోగ్యం మహాభాగ్యం, చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం ఉంటేనే మనం ఏ పైన ఏ పని అయినా చేసుకోగలం. కాబట్టి మరి ఈ యొక్క క్యాంపును మరి మనం వినియోగించుకొని సిఎంసి మెడికల్ కాలేజ్కి ప్రతి గ్రామం నుంచి వెళ్ళి ఫ్రీ ఆపరేషన్స్ కానీ ఫ్రీ ట్రీట్మెంట్ కానీ చేసుకోగలరని నా యొక్క మనవి మరి కోరుతున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.